ఆటల విలువ తగ్గిపోతుంది. ఒకప్పుడు ఆంధ్ర అంటేనే ఆటలు అనేవాళ్ళు. అట్లాంటిది నేషనల్ అవార్డు పొందింది మన శ్రీకాకుళం అమ్మాయి. ఆ అమ్మాయికి గుర్తింపు ఆ రోజు లేదని బాధపడింది. కానీ ఈ రోజు లోకేష్ గారు పిలిపించుకుని దగ్గర దగ్గరగా 30 లక్షలు ఇవ్వడం జరిగింది. దాని గురించి మీరు ఏం చెబుతారు సార్?
చదువు ద్వారా మాత్రమే ఉద్యోగాలు, చదువు ద్వారా మాత్రమే గుర్తింపు, చదువు ద్వారా మాత్రమే మనకి సమాజంలో ఏవైతే కోరుకుంటామో అవి మాత్రమే జరుగుతాయి అనేది ఆలోచన ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న కాలం. కానీ ఈ స్పోర్ట్స్ కోటాలో జాబులు రావడం, మొన్న ఒక సీఏ కూడా మన అయ్యన్న పాత్రుడు గారు కూడా అప్రిషియేట్ చేశారు. ఆయన ఎస్ఐగా అయ్యారు, ప్రమోట్ అయ్యారు. సో ఆయన ప్రతి ఒక్క ఎక్కడ ఏ స్టేషన్ పరిధిలోకి వెళ్తే అతని శాలరీలో 40% ఖర్చు చేసి ఈ స్కూళ్ళు బాగు చేయడం, స్పోర్ట్స్ సంబంధించిన సామాగ్రి కొనడం చేస్తున్నారు. అంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కేవలం చదువుకొని మాత్రమే, చదువుల వల్ల మాత్రమే, నాలుగు గోడల మధ్య మాత్రమే మనం చదువుకొని ఆ పుస్తకాలతో కుస్తీ పట్టి మాత్రమే ఉద్యోగాలు లేదా ప్రతిభ ఆ దాని వల్లే ఉంటుంది అన్న భ్రమలోంచి ఇలాంటి వాళ్ళని ఎప్పుడైతే ఎంకరేజ్ చేస్తారో మిగతా వాళ్ళకు కూడా హోప్స్ వస్తాయి. సో మీకు గతంలో కూడా చెప్తున్నాను, చాలా ఈ స్పోర్ట్స్ అనేది చాలా నిర్లక్ష్యం అయిపోయింది. ఇప్పుడు కాదు, గత 15-20 సంవత్సరాల నుంచి స్పోర్ట్స్ అంటేనే ఎవరు కూడా ఈరోజు గ్రౌండ్లో ఎవరు లేరు, అందరూ మొబైల్స్లోనూ ఇన్స్టాగ్రామ్లో తప్ప గ్రౌండ్కి వెళ్ళి ఆడుకునే సిచ్యువేషన్ ఏ రోజు లేదు. నేను వాలీబాల్ ఆడుకునేటప్పుడు కూడా వాలీబాల్కి ఆ రోజు స్పోర్ట్స్ అంటే మా పీటీ మాస్టర్ చెప్పినా సరే మేమంతా నిజంగా ఒకవేళ మనం బెస్ట్గా చదువుకుంటే స్పోర్ట్స్ కోటాలో కూడా జాబ్లు వస్తాయని చెప్పినా సరే మనం నమ్మలేదు. ఎందుకు నమ్మలేదంటే మన కళ్ళ ముందు ఎవరికైనా ఇస్తేనే నమ్ముతారు. సో ఎప్పుడైనా చెప్పడం కనుక కాకుండా చేతల్లో కూడా అది ప్రభుత్వం చూపిస్తే ఆహా ఓకే పలానా వ్యక్తికి పలానా డిస్టిక్లో పలానా జ్యోతి గారికి ఇచ్చారు, సో మనం కూడా ఈ యొక్క స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉండగలిగితే, ఇదే క్రీడ కాకపోయినా ఇంకో క్రీడలో ఉండగలిగితే మనకు కూడా రేపు ఏదో ఒక ఆపర్చునిటీ వస్తుందని ఫీలింగ్ కలుగుతారు. సో చెప్పడం కాకుండా ఇలాగ ప్రతిభని గుర్తించడం, గవర్నమెంట్ అప్రిషియేట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలో స్పోర్ట్స్ నుంచి ఎక్కువ వెళ్ళే వాళ్ళు తక్కువ శాతం ఉన్నారు. సో మన వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మన వాళ్ళు చాలా టాలెంటెడ్. ఇది మనం చెప్తున్న మాటలు కాదు, ప్రపంచ దేశాలు చెప్పే. భారతదేశంలో డిఎన్ఏ చాలా క్రియేటివిటీ, ఏఐని కూడా ఏఐ ఉంది కదా దాన్ని కూడా ప్రభావితం చేసే కెపాసిటీ మన ఇండియా వాళ్ళకు ఉంది. అది డిఎన్ఏలో ఉంది. సో మన వాళ్ళ మైండ్ సెట్లో అది ఉంది. సో దాన్ని ప్రతిభ గుర్తించడం ఎంత ముఖ్యమో, ఎవరైతే ప్రతిభ పొందారో వాళ్ళని గౌరవించి సత్కరించి ప్రజలకు చూపించగలగాలి. మీరు కూడా ఈ రకమైన వాతావరణం ఉండగలిగితే మీకు కూడా ఆ ప్రియారిటీ ఉంటుందని ఫీలింగ్ గవర్నమెంట్ కల్పించాల్సిన అవసరం ఉంటుంది. మొన్న 3 months back 4 months back GO విడుదల చేశారు, స్పోర్ట్స్ కోటాలో 4% ఉద్యోగాలు ఇస్తామని. అప్పుడు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇంకా అది పెరగాల్సిన అవసరం ఉంటుంది. సో గవర్నమెంట్ కూడా ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళు క్రియేటివ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మన అమౌంట్ కూడా ఇచ్చినట్టున్నారు.
30 లక్షలు ఇచ్చారు సార్. అదే కనపడతలేదు, వైసీపీ వాళ్ళు కనపడటం లేదు, చంద్రబాబు కనపడతలే, లోకేష్ కనపడతలే అన్నారు. కానీ లోకేష్ గారు స్పందించి ఈ రోజు 30 లక్షలు ఇచ్చి ఆమెకి ఒక గౌరవం ఇచ్చారు అని అంటున్నారు. మరి దాని మీద కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ప్రతిపక్షాలు స్పందించాలి, ప్రతిపక్షాలు పోరాటం చేయాలి, కానీ ప్రతిభని కూడా గుర్తించాలి.
ఏదైతే వాస్తవమైన ప్రతిభ ఉంటుందో ఆ ప్రతిభను కూడా గుర్తించినప్పుడు మీరు కూడా అప్రిషియేట్ చేయాలి. సో ఆ పార్టీ పరంగా చూడకుండా ఇది ప్రతిభ అంశం, పొలిటికల్ అంశం కాదు కదా. సో మొన్న విశాఖ అది కూడా ఎయిర్పోర్ట్ అంశం మీద కూడా ఎవరికి క్రెడిబిలిటీ కావాలండి, క్రెడిబిలిటీ అనేది పబ్లిక్ ఇస్తారు. మీరు చెప్పుకున్నా మనం చెప్పుకున్నా ఎవరు చెప్పినా సరే ఎవరు ఏ ఏ అంశం చేశారనే దాని మీద ఉంటుంది. సో వీళ్ళు ఈ కాలంలో ఈ టైమ్ ఆఫ్ పీరియడ్లో ఎంతమందికి స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేశారు, ఎంతమందికి స్పోర్ట్స్ కోటాలో కూటమి ప్రభుత్వం జాబ్స్ ఇచ్చింది, గతంలో ఎంత ఇచ్చింది, ఇది కంపేర్ చేసినప్పుడు అప్పుడు రిజల్ట్ వస్తుంది.
ఓకే సార్, అట్లాగే వైసీపీ ప్రభుత్వంలో రోజా గారు తెలిసే ఉండిద్ది మీకు, క్రీడల మంత్రిగా పేరు వచ్చింది. కానీ చాలా జరిగినాయి అక్రమాలు అని చెప్పేసి ఒక నింద అయితే పడింది ఆమె మీద. కానీ ఇప్పుడు కేంద్రం ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం దానికి శాఖకు మంత్రి లేదు, ఆమె అనే బయటికి తీయట్లేదు, ఆటల్ని ప్రోత్సహించట్లేదు అనే ఫీలింగ్ అయితే ఉంది సొసైటీలో. దాని గురించి మీరు ఏం చెబుతారు?
అదే అంటున్నాను, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఏవైతే గత ప్రభుత్వాలు చేసిన లోపాలు ఉన్నాయో, వాళ్ళు చేసిన నష్టాలు ఉన్నాయో వాటిని అరికట్టాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో రోజా గారి అంశం ప్రధానంగా తీసుకున్నారు, తీసుకుని మళ్ళీ ఆగిపోయారు. సో ఎంక్వైరీ చేస్తామని చెప్పారు, ఎంక్వైరీ కండక్ట్ చేస్తామని చెప్పారు, తర్వాత ఆపేశారు. సో ఇలా ఆపడం వల్ల ఏమవుతుందంటే రేపు ఈ ప్రభుత్వం ఏదైనా చేసినా సరే రేపు ఆ ప్రభుత్వం ఆపేస్తే ఇలా ప్రజాధనం అంతా వృధా అయిపోతుంది. సో ప్రతిభను గుర్తించాలి, గత ప్రభుత్వాలు చేసిన అంశాన్ని వీళ్ళు క్వశ్చన్ చేయాలి, ఎంక్వైరీ కండక్ట్ చేయాలి, ఆ డబ్బులు వాపస్ తీసుకోవాలి. ప్రధానంగా వాళ్ళు శిక్షించాలో, వాళ్ళు జైలు పెట్టాలో, వాళ్ళు టార్చర్ పెట్టాలో కాదు, ఆ ప్రజాధనం అది ప్రజల ధనం, అది రికవర్ చేయాలి. రేపు ఈ గవర్నమెంట్ ఏదైనా కూటమి ప్రభుత్వం రేపు ఏమైనా అవినీతి చేస్తే రేపు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది అనుకో, ఆ గవర్నమెంట్ కూడా రికవర్ చేయాలి. హింసించడం, జైల్లో పెట్టడం కాదు, ఆ డబ్బులు రికవర్ చేయగలిగితే ఫస్ట్ అది ప్రజాధనం వృధా కాకుండా అవుతుంది.
ఆంధ్ర అంటేనే ఆట. ఇప్పుడు ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు. ఒక ఆటకి మళ్ళీ విలువ అనేది వచ్చేటట్టు చేయగలుగుతారంటారు?
అంటే ఎక్కువ టైం కేటాయించలేకపోతున్నారు. అంటే గత వాస్తవంగా చెప్తున్నాను, ఎక్కువ టైం కేటాయించలేకపోతున్నారు. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే కేంద్రంతో కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉంది, రాష్ట్రంలో పనిచేయాల్సిన అవసరం ఉంది. కూటమిలో ఒక్క లోకేష్ గారు మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. సో ప్రతి అంశాన్ని ఆయనకి చెప్పాలి, ఆయనతో కూడా చర్చించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా ఇలాంటి వాతావరణం ఉంటుంది. అంటే పబ్లిక్లో కూడా కొన్ని సందర్భాల్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే కేంద్రంతో మనం పొత్తు పెట్టుకున్నాం కాబట్టి కొన్ని అంశాల మీద కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ బయట రాష్ట్రాలు తిరగాల్సి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, ఇది విదేశాలకు కూడా వెళ్ళాల్సి ఉంటుంది. సో మనకి పరిపాలన పరంగా కరెక్ట్ ఉందా లేదా చూడాలి. కరెక్ట్గా లేకపోతే ఖచ్చితంగా వైసీపీ పార్టీ కాదు, ఇందాక కూడా చెప్పారు, ప్రతిపక్ష పార్టీ బలంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం చేసిన ప్రతి అంశం మీద అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించాల్సిన అవసరం. బయట మీడియాలో మాట్లాడడం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యే అవ్వలేదు కాబట్టి నేను మీడియాలో మాట్లాడాను, లేకపోతే నేను ఎమ్మెల్యే అయితే నేను అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతా, పార్లమెంట్కి వెళ్ళి మాట్లాడతా. అంటే ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి, ఇది ప్రధాన అంశం.